Audio Jungle.
పైకి లే పాప.
జనసేన పార్టీ తరపున మన ప్రత్యేక కొండపల్లి గ్రామాన్ని రావడం జరిగింది. రేపు ఈ నెల 16వ తారీఖున విజయవాడలో సిద్ధార్థ కాలేజీ ఆడిటోరియంలో జనసేన NTR జిల్లా జనసేన పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం అయింది. ఆ సమావేశానికి మైలవరం నియోజకవర్గం నుంచి కూడా మరి ఎక్కువ మంది తరలి రావాలని చెప్పి నేను కూడా ఇక్కడికి పిలుపు ఇవ్వటం కోసం రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారు ప్రత్యేక అతిథిగా రాబోతున్నారు. అలానే జిల్లా మన రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు కూడా వస్తారు. అలానే ముఖ్య నాయకులు కూడా ప్రత్యేకంగా వచ్చి ఈ NTR జిల్లాలో జనసేన పార్టీని బాగా బలోపేతం చేయాలి, కూటమి ప్రభుత్వం ఇస్తున్న అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలకు చేరువలాగా చేసేలాగా జన సైనికులు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. తప్పకుండా భవిష్యత్తులో జనసేన పార్టీని రాష్ట్రంలో బాగా బలోపేతం చేయడం కోసం, కార్యకర్తలను కూడా ఇంకెక్కువ మందిని తీసుకోవడం కోసం, అలానే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ఎక్కువగా తీసుకోవడం కూడా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పి తెలియజేస్తున్నాం.
సుమారు ఎంతమంది రావచ్చే అవకాశం ఉంది సార్ అక్కడికి?
అంటే ప్రస్తుతంగా ఇది ఎన్నికల కోడ్ ఉండటం వల్ల మేము దాని ఎన్నికల కోడ్కి నియమానికి అనుబంధంగా ఒక ఆడిటోరియాన్ని మాత్రం ఏర్పాటు చేసాం.
సార్, ఏ పార్టీ అయినా నిలబడాలంటే గ్రామీణ ప్రాంతాల్లో కార్యకర్తలే పునాదులు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో
అందుకోసమేగా పార్టీని అభివృద్ధి పందాలో ముందుకు తీసుకెళ్ళడం కోసమే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా కొద్ది మాసాలు ప్లీనరీ సమావేశం అయిన తర్వాత ప్లీనరీలో కూడా పిఠాపురంలో జరిగే ప్లీనరీలో కూడా చాలా తీర్మానాలు ఉంటాయి, కొత్త తీర్మానాలు ఉంటాయి. పార్టీని ఇంకా అన్ని స్థాయిలో కూడా కేవలం మెయిన్ పార్టీ కాకుండా మహిళా విభాగాన్ని, యువజన విభాగాన్ని, కార్మిక విభాగాన్ని, అన్ని విభాగాలు కూడా మన పార్టీలో చేసి తీసుకొస్తాం. అనేక రకాల మార్పులు కూడా ఉంటాయి.
వైసీపీ నుంచి జనసేనలో చేరారు. జనసేన నాయకులతో మీకు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి?
తప్పకుండా జనసేనలో నాకు ఉన్నప్పుడు కూడా చాలామంది మిత్రులు ఉన్నారు. కాంగ్రెస్ వైసీపీలో ఉన్నప్పటి నుంచి కూడా నాకు అనేక మంది మిత్రులు ఉన్నారు. మైలవరం ప్రాంతంలో నాకు చాలామంది అనేక సంవత్సరాలుగా సంబంధాలు ఉన్నాయి నాకు.
Okay sir, thank.